ఇల్లందును ఇలా మనుగడ లేకుండా చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి బాధ్యత సింగరేణి యాజమాన్యాన్ని, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎక్కడైనా సింగరేణికి భక్తి భక్తులకి ఇవాళ కన్నతల్లిలాగా ఉన్నటువంటి ఇల్లందు ఏరియాకు ఈ దుస్థితి నుంచి బయటపడేయాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది. లేనట్లయితే చాలా తప్పుడు పద్ధతులు అనుసరించడం అనేటువంటి అవుతూ ఉంది. ఇల్లందు ఏరియాలో ఇవాళ బొగ్గు నిక్షేపాలు అనేటువంటి అపారంగా ఉన్నాయి. నూతన బొగ్గు బావులు తీయచ్చు, కోసపల్లి మైన్ ఓపెన్ చేయొచ్చు, ఇంకా ఇతర ప్రాంతాల్లో భూగర్భ గనులను తీయడానికి ఆస్కారం అనేటువంటి ఉంది. సింగరేణి యాజమాన్యం, ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అది ఎమ్మెల్యే కావచ్చు, ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కావచ్చు, ఇల్లందును బతికించుకోవడానికి పూనుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది అని చెప్పేసి భారత కార్మిక సంఘాల సమాఖ్య విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఈ రోజున ఇల్లందులో జరిగినటువంటి ఐఎఫ్టియు జిల్లా కమిటీ సమావేశం ఈ మేరకు తీర్మానం చేయడం అనేటువంటి జరిగింది. గత నెలన్నరకు పైగా మధ్యాహ్న భోజన వర్కర్లు వేతనాలు లేక వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతూ సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటి కొనసాగుతూ ఉంది. నెలన్నరగా సమ్మె చేస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ప్రభుత్వాలు, అధికారాలు ఉన్నాయా లేదా అనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతున్నటువంటి పరిస్థితి అనేటువంటి ఉంది. ఇవాళ ఇవాళ విద్యార్థులకి, ఆదివాసీ, గిరిజన, పేద, దళిత విద్యార్థులకి అన్నం వండి పెట్టేటువంటి మధ్యాహ్న భోజన వర్కర్ల ఎడల అనుసరిస్తున్నటువంటి వివక్షతను, హాస్టల్ వర్కర్ల ఎడల అనుసరిస్తున్నటువంటి వివక్షతను విడనాడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. గ్రామ పంచాయతీ కార్మికులకు కూడా మూడు నెలలుగా పెండింగ్లో జీతాలుండి వాళ్ళంతా కుటుంబాలను పోషించుకోలేనటువంటి ఒక పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో జీతాలు పెంచండి అనేక ఆందోళన చేసినా కూడా ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఏదో చన్నీళ్లు చల్లినటువంటి పద్ధతుల్లో ఇవాళ ఒక నెల జీతం ఇచ్చి రెండు నెలలు ఇంకా దాచుకోవడం అనేటువంటి జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే పెరిగినటువంటి వేతనాల్ని గ్రామ పంచాయతీ కార్మికులకి బకాయిలతో సహా చెల్లించాలని చెప్పేసి అని ఐఎఫ్టియు డిమాండ్ చేస్తూ ఉంది. భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులు ముప్పై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఆ ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డును బోర్డులో ఉన్నటువంటి సౌకర్యాలను ఇలా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకోవడం అనేటువంటి జరిగింది. దొడ్డిదారిలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రహస్యంగా టెండర్లను పిలిచినటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగటం అనేటువంటి జరిగింది. దానికి వ్యతిరేకంగా భవన నిర్మాణ కార్మికులందరూ ఐఎఫ్టియు నాయకత్వంలో రేపు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రైవేటీకరణను మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సంక్షేమ బోర్డు ద్వారానే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సదుపాయాల్ని కార్మికులకు వర్తింపజేయాలని చెప్పేసి అని ఐఎఫ్టియు జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది.